భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
రణభూమిలో నిలిచిన ఈ రావణుని యుద్ధాహ్వానమును స్వీకరించండి. ఎవరైనా సరే.
రావణ, ఇక్కడ ఒకరిని మించిన ఒకరు వీరాధి వీరులున్నారు.
ఆ వనవాసి ఎక్కడ? రాముడు. విన్నాము అతను యుద్ధము చేయుటకు మిక్కిలి ఆకాంక్షతో ఉన్నాడని. అందుకే నేడు మేమే స్వయముగా తొలి దినమునే వచ్చినాము. నా మాట విను, వారిని బయటికి రప్పించు. దాని వలన వాని యుద్ధాభిలాష తీరుతుంది. మేము వాని దుర్మార్గానికి ప్రతిగా మరణశిక్ష విధించినట్లవుతుంది. దీని వలన లంకా నగరము వైపు కన్నెత్తి చూసే సాహసము మరలా ఎవ్వరూ చేయలేరు.
లజ్జాహీన, ఒక నిరాయుధునిపై బాణం ప్రయోగిస్తావా? నీకు యుద్ధములోని ప్రాథమిక నియమములు కూడా తెలియవు. నిన్ను రణభూమికెవరు పంపించారు? వెళ్ళు, ముందు యుద్ధధర్మములు నేర్చుకునిరా.
ఎవరు రణభూమికి వచ్చినా వారు అన్ని విధములా యుద్ధము చేయుటకు యోగ్యులవుతారు. రాక్షస వీరులకు ఇది ఏ ధర్మము. మేము ఈ మానవతా భావనల నిర్బలత్వంలో చిక్కుకోము. యుద్ధమునకు ఒక్కటే లక్ష్యము, విజయము. అది ఏ విధముగానైనా సరే.
నిక్కము పలికినావు. నియమము, నీతి, ధర్మము ఇటువంటి వాటితో నీ వంటి నీచులకు సంబంధం ఉండదు. అవి సభ్యత గల వారి గుణములు. నీ వంటి అసభ్య జంతువులకు వాటి గురించి అర్థం కాదు.
నీ ఈ వాచాలతకు సమాధానం మా తొలి బాణం చెబుతుంది.
నీ వంటి పాపులు, దురాచారులు ఎప్పుడైతే నిరుత్తరులవుతారో అప్పుడే శస్త్రముల సహాయం తీసుకుంటారు. నీ వంటి వారి కోసం మేము శస్త్రములను ప్రయోగిస్తున్నాం. ఎందుకంటే నీవు వివేకము, ధర్మము, నీతి గురించి అర్థం చేసుకోలేకపోతున్నావు.
నీ పాండిత్య పటిమ ఏ ఋషులకో మునులకో వెళ్ళి వినిపించు. రణభూమికి వచ్చావు, అందుకని శస్త్రములతోనే మాటలు సాగించు. శస్త్రములే ప్రశ్నలు వేస్తాయి, శస్త్రములే సమాధానం చెబుతాయి. అదే ఇక్కడి నియమం.
తమరే స్వయముగా వెళ్ళండి ప్రభు. తమరు తప్ప వాని ముందు ఎవరు నిలవగలరు? అతడు ఒక్కడే ఒంటరిగా మన అసంఖ్యాక వీరుల్ని హతమార్చి మన సైన్యమునకు భారీ నష్టము కలుగజేయగలడు. యుద్ధము తొలినాడే శత్రువు యొక్క ప్రభావము ఈ విధముగా పెరిగినచో మన సైన్యం యొక్క మనోబలం క్షీణిస్తుంది.
జై శ్రీరామ్.
పరమశివుని త్రిశూలము కన్నా ప్రచండమైన వాయుపుత్రుడు హనుమంతుని ముష్టిఘాతమును సహించినావు. నీవు మహాశక్తిమంతుడవు. అయినను దుఃఖించవలసినదేమనినా అటువంటి శక్తిని నీవు అధర్మ కార్యములకై ప్రయోగించినావు. అందులకే ఈ దుస్థితికి చేరుకున్నావు.
దుస్థిత ఎవరిది దుస్థితి? మాదా లేక నీదా?
<laughs> నీదే.
నారవస్త్రములు ధరించి వనములలో సంచరించు వనవాసి, స్వర్ణలంకలోని సింహాసనంపై ఆసీనుడైన త్రిభువన విజేత లంకేశ్వరుని వైభవములో నీకు దుస్థితి గోచరిస్తున్నదా? రామా, నీ వాక్పటిమా చాతుర్యముతో ఈ అజ్ఞానులైన వానరులను వంచించవచ్చుగాక, ఈ రావణుని కాదు.
భక్తునకు జ్ఞానికి చాలా అంతరమున్నది. భక్తుడు పామరుడు కావచ్చు, మూర్ఖుడు కావచ్చు, కాని హృదయములో సత్యము, మనసులో సరళత ఉంటాయి. కాని జ్ఞాని నీ వంటి మూర్ఖుడు కూడా కావచ్చు. ఎవరి హృదయములో అధర్మము, కపటము ఉంటాయో వాని స్థితి నీ పరిస్థితి వలనే ఉంటుంది. నీవు స్వర్ణలంకా రాజ్య సింహాసనముపై ఆసీనుడై ఉన్నప్పటికీ జీవితంలోని సంపూర్ణతను సాధించలేకున్నావు. ఇప్పుడు నీ హృదయములో కేవలము అశాంతి, చింత, వ్యాకులత మాత్రమే ఉన్నాయి, మరింకేమీ లేవు. నీ వంటి ప్రతి దుర్మార్గునకు ఏదో ఒకనాడు స్పష్టముగా అర్థమవుతుంది అంతిమ ఘడియలు సమీపించాయని. అప్పుడు వారు గాయపడిన సర్పం వలె ఆత్మరక్షణ కోసం పరుగులు తీస్తారు. కాని వారికి ఎక్కడా రక్షణ దొరకదు. అదే స్థితి ఇప్పుడు నీకు వచ్చినది. నీ అంతము ఆసన్నమైనది. నీ పాపకర్మల విషమే నీ మనసులోని శాంతిని దహించి వేసినది. ఇప్పుడు నీవు అశాంతితో కూడిన బాధను, నీ పాపపు చింతనలను కప్పిపుచ్చుకొనుటకై ఉచ్చస్వరముతో తీవ్రముగా వాకృతుతున్నావు. ఈ సత్యము నీవు అంగీకరించలేకున్నావు. రావణ, ఈ స్థితినే అందురు దుస్థితి అని.
రామ, రఘువంశములో గొప్ప వీరులుంటారని విన్నాను. కానీ నీ వేషభాషలను చూస్తూ ఉంటే నీవు రాజాస్థానములలో సభికులను రంజింపజేసే భట్రాజువలే విదూషకుని వలె గోచరించుచున్నావు. నిజమైన వీరులెప్పుడు ధనుర్బాణములతో మాట్లాడెదరు, నోటితో కాదు. నీవు భుజములపై ధనుస్సును ధరించినావు కదా, అది అలంకారప్రాయము కాదు. దానితో బాణములు సంధించెదరు. ఇటుల.